Regulatory authority.
బషీర్బాగ్లో కాల్పులకు తెగబడినటువంటి నాటి ప్రభుత్వం విచ్చలవిడిగా విద్యుత్ ఛార్జీలు పెంచినందుకు ప్రజల ఆగ్రహానికి గురై 10 సంవత్సరాల పాటు వనవాసానికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు పట్టింది. కానీ దీని నుంచి నేను గుణపాఠం నేర్చుకున్నాను, నేను చాలా తప్పులు చేశాను, తప్పుని సరిదిద్దుకుంటాను, పశ్చాత్తాపడుతున్నాను, ఇక ముందు ప్రజల మీద భారం వేయను, సంక్షేమానికి కట్టుబడి ఉంటాను అని చెప్పి కాలికి బలపం కట్టుకుని వీధి వీధిన తిరిగి ప్రజల నెత్తి మీద చెయ్యి వేసి ప్రమాణం చేసినటువంటి పెద్ద మనిషి అధికారంలోకి వచ్చిన 8 నెలలు గడవక ముందే తిరిగి ప్రజల మీద వాతలు పెట్టడానికి పూనుకున్నారు.